ఈ స్టార్ హీరోయిన్‌తోసినిమాచేస్తే హీరోలు పెళ్లిళ్లయిపోయినట్లే! ముగ్గురు స్టార్ జీవితాల్లో నిజమైన సెంటిమెంట్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలు. వీరికి పాన్ ఇండియా లెవెల్గా గుర్తింపు ఉంది. కోట్లలో అభిమానులు ఉన్నారు. అయితే ఈ ముగ్గురు స్టార్ హీరోల జీవితాలకు సంబంధించి ఒక సెంటిమెంట్ ఉంది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా చలామణి అవుతున్న ఎన్టీఆర్ రెండు వేల పదకొండులో లక్ష్మీ ప్రణతిని వివాహం చేసుకున్నారు. ఆ శుభకార్యం జరిగిన కొన్ని రోజులకే అదే ఏడాదిలో అల్లు అర్జున్ స్నేహారెడ్డితో కలిసి ఏడడుగులు నడిచారు. ఆ మరుసటి ఏడాది రామ్ చరణ్ ఉపాసనతో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. అయితే ఈ ముగ్గురు హీరోలు కూడా ఒకరి తర్వాత ఒకరు పెళ్లి పీటలెక్కడానికి కారణం ఒక స్టార్ హీరోయిన్. అవును, ఆమెనే ఈ విషయాన్ని బయటపెట్టింది. ఈ ముగ్గురు హీరోలంతా పెళ్లి చేసుకోవడానికి నేనే కారణమంటూ చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె ఎవరూ కాదు, Tollywood milk beauty Tamannaah Bhatia. గతంలో తమన్నా ఏ హీరోతో నటిస్తే ఆ హీరోకి పెళ్లి జరుగుతుందనే ఒక సెంటిమెంట్ బలంగా తెరపైకి వచ్చింది. ఒక ఇంటర్వ్యూలో రామ్ చరణ్తో మాట్లాడుతూ తమన్నానే ఈ విషయాన్ని బయటపెట్టింది. చరణ్, నువ్వు ఒకటి ఇక్కడ గమనించావా? నేను ఎవరితో నటిస్తుంటే ఆ హీరోలంతా కూడా పెళ్లి చేసుకుంటున్నారని చెప్పింది. దానికి రామ్ చరణ్ కూడా రియాక్ట్ అవుతూ, అవును, రచ్చ సినిమా షూటింగ్ అప్పుడు నువ్వు నాకు ఇదే చెప్పావు. అయితే అప్పుడు నేను పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ జరుగుతున్న సంఘటనలను బట్టి చూస్తే నాకు ఆశ్చర్యం అయ్యింది. రచ్చ షూటింగ్ పూర్తయ్యే లోపు అమ్మా నాన్న నాకు పెళ్లి ఫిక్స్ చేయడం, ఉపాసనతో నిశ్చితార్థం, ఆ తర్వాత పెళ్లి అని కూడా చకచకా జరిగిపోయాయని చెప్పుకొచ్చారు రామ్ చరణ్. రామ్ చరణ్ తమన్నా జంటగా రచ్చ సినిమాలో నటించారు. ఈ సినిమా విడుదల కాకముందే రామ్ చరణ్ ఉపాసనను వివాహం చేసుకున్నారు. అంతకుముందు ఎన్టీఆర్ నటించిన ఊసరవెల్లి చిత్రంలో తమన్నా కథానాయికగా నటించింది. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే ఎన్టీఆర్ కూడా పెళ్లి చేసుకున్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా badhrinadh సినిమా షూటింగ్ సమయంలో ఉన్నప్పుడే మూడుముళ్ళ బంధంలోకి అడుగుపెట్టారు. మొత్తానికి ఈ ముగ్గురు హీరోలు తమన్నాతో సినిమాలు చేస్తున్నప్పుడే పెళ్లిపీటలెక్కాడన్నది యాదృచ్ఛికంగా జరిగిన అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. వీరే కాదు, తమన్నా కార్తీతో అవారా చిత్రంలో నటించింది. ఆ సినిమా రిలీజ్ అయ్యాక కార్తీ కూడా పెళ్లి చేసుకున్నారు. అయితే ప్రభాస్ రామ్ విషయంలో మాత్రం ఇది జరగలేదు. ఇప్పటికీ వారు బ్యాచిలర్స్గానే మిగిలిపోయారు. మరోవైపు తమన్నా కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు.